ఈరోజు చక్కని Happy Harvesting నాకైతే మాత్రం. పది రోజుల తర్వాత ఊరెళ్ళొస్తే మొక్కలు మనల్ని చూసి బెంగ పెట్టుకుంటాయో తెలియదా, మనం బెంగ పెట్టుకుంటాం అన్నది నాకు పెద్ద ప్రశ్న. ఏంటంటే నాకైతే చాలా బెంగగా ఉంది. ఎప్పుడు రాగానే వెంటనే వెళ్ళి చూడటం జరిగింది. అవి కూడా ఏంటో తలలు ఊపుతూ ఓహా వచ్చారా అన్నట్టు ఎంత చక్కగా అనమాట. అంటే ఏదైనా నీరసంగానే ఉంటాయండి మొక్కలు మాత్రం. ఈ పనోళ్ళు నీళ్లు పోసినా ఏం చేసినా సరే. చూసారా అసలు వాటిని చూస్తే మాత్రం ఆ ప్రయాణం చేసిన బడలికి కూడా ఎగిరిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. అలాగే అక్కడ వేరే ఊరు వెళ్ళి అన్ని రోజులు ఉన్నా కూడా ఇవే గుర్తొచ్చి మనకి బాధగానే ఉంటుంది. మనం వాటిని అలా చేత్తో టచ్ చేస్తే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాయి. వేరే వాళ్ళు టచ్ చేసిన దానికి, మనం చేసిన దానికి, మనం ప్రేమించిన దానికి చాలా తేడా ఉంటుంది. మనం నీళ్లు పోసిన దానికి కూడా చాలా తేడా ఉంటుంది. నేను అది చాలాసార్లు ఇన్ని సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. పని వాళ్ళు పోసిన దానికి మనం పోసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఎరువు వేయండి, ఏది ఇంత చిన్నది వేయండి, చాలా తేడా ఉంటుంది. కానీ మరి అన్ని రోజులు మనమే పోయలేం కదండి. ఒక్కొక్కసారి వాళ్ళ మీద వదలాల్సి వస్తుంది, మనకు ఓపిక ఉండదు, తప్పనిసరిగా వేయాల్సి వస్తుంది. కానీ రోజుకి ఒక్కసారైనా వెళ్ళి వాటిని టచ్ చేసి వాటితో మనం పలకరించినట్టు ఉంటే చాలు. అవి ప అవి మన పలకరిస్తాయి, కానీ మనమే పట్టించుకోము వాటిని. అందుకే మనం లేకపోయినా సరే చూసారా నాకైతే ఎంత ఈల్డింగ్ వచ్చిందో ఈ పది రోజుల నుంచి. ఏమీ మధ్య మధ్యలో వీళ్ళు చిన్న చిన్నవి కోసుకొస్తానే ఉన్నారు, కానీ చూడండి అవి చక్కటి మనకి ఇస్తానే ఉంటాయి, దిగుబడి ఇస్తానే ఉంటాయి. మనం పాపం వాటిని పెద్దగా ఒక్కోసారి అశ్రద్ధ చేసినా సరే అవి మనల్ని ఎంత ప్రేమిస్తాయో మనం కూడా అంత ప్రేమిస్తే మాత్రం మొక్కలు తప్పకుండా దిగుబడి బాగా వస్తుందండి. నేను ఇది మాత్రం బాగా నమ్ముతాను. నాకు అలాగే వస్తూ ఉంటుంది కూడా క్రాప్ కూడా. చూడండి ఎంత బాగా వచ్చాయో టమాటాస్ అయితే. ఈ టమాటాలు నేను ఈ సంవత్సరం అయితే ఫుల్ హ్యాపీగా లేను. నాకు ఈ టమాటా కంటే కాశీ టమాటా, అటు కృష్ణా జిల్లా నుంచి తెచ్చిన విత్తనాలు అయితే మంచి పులుపు ఉంటుంది, దేశీ టమాటా. ఇది మామూలుగా ఉంటుంది అంతే. కానీ మనద మన ఆర్గానిక్ పంట మన దొడ్లో వచ్చినాయి కాబట్టి చాలా హ్యాపీగానే ఉంది అది కూడా. అందులో రాగానే ఎంత దిగుబడి అనగానే ఒక్కసారి ఈరోజు రెండు రోజులు కొయ్యాల్సి వచ్చిందండి. చీకటి పడిపోయింది, అందుకని చెప్పి రెండో రోజు కూడా కొయ్యాల్సి వచ్చింది. ఇద్దరము కోసి అన్నీ చేస్తే, అలాగే కొన్ని మొక్కలు అయితే పేను బంక వచ్చినాయి. మరి అది అయితే నేను దొండ చెట్టు అయితే పీకేసి మొత్తం కట్ చేసి తీసేసాను. దానివలన పక్కనున్న సొరపాదుకు కూడా వచ్చేస్తుంటే తీసేయాల్సి వచ్చింది. కాకరకాయలు అయితే ఇంతకుముందు కూడా కోసారంటే వీళ్ళు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఎతికి చీకటి పడుతుందని గబగబా కోసేయాల్సి వచ్చింది. ఈ విత్తనం కూడా బాగుందండి. మొక్కల్ని ఎప్పుడూ కూడా మనం జాగ్రత్తలు తీసుకుని మనం ఇవ్వాలండి ఏదో ఒక ఎరువు. మిద్దె తోటల వాళ్ళకి మాత్రం ఇది నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటా, మనం ఎంత ఇస్తే అంతే మనకు దిగుబడి అవి ఇస్తాయి. ఎందుకంటే వాటికి ప్లేస్ ఉండదు. అది మనం బాగా పెరగాల్సిన చెట్టుని తీసుకొచ్చేసి ఒక చిన్న కుండీలో కుదించేస్తున్నాం అనమాట. నువ్వు ఇక్కడే ఉండు, ఇది చాలు నీకు అని వాటిని లిమిటెడ్ చేసేస్తున్నాం. సో మరి అవి ఎక్కడి నుంచి తెచ్చుకుంటుంది దానికి? అదే కింద అనుకోండి ఎక్కడెక్కడికో వేర్ల నుంచి తెచ్చుకుంటుంది. కాబట్టి ఆ కుండీలో సరిపడా మనం ఇస్తానే ఉండాలి. ఈ సంవత్సరం నిమ్మ చెట్లకి అందరికీ వచ్చిందంటండి తెగులు. నేను విజయవాడలో కూడా అడిగాను, నిమ్మ తోటలు అందరికీ వచ్చిందంటే ఇలా మచ్చ అనమాట, కాయంతా మచ్చ. మరి అదేంటో తెలియదు. వేప నూనె అది వేసాం కానీ తగ్గలేదు, పెద్దగా ఏం తగ్గలేదు. అందుకే ఈరోజు ఎక్కువ కాయలు కోసేస్తున్నాను. ఇంకా ఉన్నాయి కాయలు, అవి ఒకే చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మళ్ళీ రేపు ఎప్పుడో మళ్ళీ కొయ్యాలన్నమాట. ఇది ఒకసారి కోసేసి మళ్ళీ ప్రూనింగ్ చేస్తే పోతుందేమో అని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే మెసేజ్ పెట్టండి దీనికి ఏం చెయ్యాలి అనేది. నేనైతే రెండు మూడు ట్రై చేశాను, పెద్దగా ఏం తగ్గల. కాయ కాయ టేస్టు నీరు బాగుంది, వాటర్ శాతం అది జ్యూస్ బాగా వచ్చింది. కానీ మరి ఎందుకు వచ్చిందో చాలామంది చెప్తున్నారు, ఇది అందరికీ ఉందండి, మీకు ఒక్కరికే కాదు, ఇది అందరికి తోటలకే వచ్చింది. ఇలా మచ్చ చుక్క వచ్చేస్తుంది అనమాట. మరి ఎందుకు వస్తుందో తెలియదు. చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా గాలి ద్వారా కూడా రావచ్చు. మా పక్కింటి వాళ్ళదైతే నేల మీద చెట్టు, దానికి అసలు విపరీతంగా వచ్చిందనమాట. ఇంత ఇంత పెద్ద పెద్ద కాయ వాళ్ళది, మంది ఇంకా కాయ సైజు తగ్గిందనమాట. ఈసారి నేతిబీర నేను కొంచెం లేటుగా వేయటం జరిగింది. అందుకని మాకు కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇప్పుడు బాగా పిందెలు మొత్తం కాయలు బాగా వస్తున్నాయి. అది కాకుండా ఈ తుఫాన్ అంతా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం పోయి ఉంటుంది, పోషకాలన్నీ వెళ్ళిపోయి ఉంటాయని చెప్పి ఒకటి వేరుశనగ పిండితోటి ఒకసారి ద్రవజీవ ద్రవ ద్రావణం ఇచ్చాము. రెండోది ఎరువులన్నీ మళ్ళీ తవ్వి అన్నీ వేసాం. దాని తర్వాత మంచి ఈల్డింగ్ ఇప్పుడే అన్నీ స్టార్ట్ అయినాయి అనమాట. చాలా బాగా వచ్చాయి. అయితే కొన్ని ఇంకా ముదరలేదు. అయితే కాయ చిన్నగా ఉన్నప్పుడే ఇది లావుగా అవుతుంది కానీ పొడుగ్గా అవ్వదు, ఈ విత్తనమే అంతా. అందుకని కొంచెం ఈ సైజు ఉన్నప్పుడే కోసేస్తే మంచి టేస్టీగా ఉంటుంది. ఇది చూసారా, ఇంకొంచెం ముదరాలి. ఈ రెండు మూడు కాయల్ని వదిలేసేసి ఈరోజు నేతి బీర ఇంతటితో ఆపేయటం బెటర్ అనుకుంటున్నాను నేనైతే. అలాగే బీర, మామూలు బీర కూడా వచ్చింది. మామూలు బీర ఈ రెండు కాయలు అయితే చూడండి ఆ షేపే లేవు. అలా అని ముదరనిచ్చామా అంటే ఇంకొంచెం పెరుగుతాయి అని చూస్తే మాత్రం ముదిరిపోతాయి, అందుకే కోసేయాలి. మరి అదే చెట్టుకి ఇంకా రెండు మూడు కాయలు బాగా హెల్దీగా వచ్చాయి. ఇది చిత్రాడ బీరో ఏదో నాకు ఐశ్వర్య గారు ఇచ్చినట్టున్నారు అనుకుంటున్నాను నేను, ఏదో గుర్తులేదు. వేసాను విత్తనాలు అయితే కాయలు వస్తున్నాయి, టేస్ట్ బాగుంది. ఈ కాయలు చూడండి, అదే చెట్టుకి మళ్ళీ ఈ వైపు కొమ్మకి బాగా ఈ తీగకు మాత్రం బాగా హెల్దీగా వచ్చాయి. బహుశా దానికి సరిగ్గా పోషకాలు అందలేదో మరేమో తెలియదు. షేప్ ఎలా ఉంటే ఏమైందండి, మన తోటలో వచ్చింది మనకి చాలా ముద్దు, చాలా రుచి కూడా. అందుకే Happy Harvesting ఈరోజు మాత్రం నాది. ఊరి నుంచి రాగానే ఇంత పెద్ద హార్వెస్టింగ్, దిగులు పడ్డాను కదా, దిగులంతా పోయింది. ఇక వంగ చెట్లు అంటారా, అవి ఎప్పుడూ కాస్తానే ఉంటాయి. వీళ్ళు మన మధ్యలో కూడా రెండు మూడు సార్లు కోసి కింద వాళ్ళకి పక్కన వాళ్ళకి ఇచ్చారు. ఈ మాత్రం బాగానే అందరి దొడ్లోనూ ఉండి కాసేవి. ఏది ఏమైనా అండి, దిగుబడి రావాలంటే మనం ఇస్తే అవి మనకి తిరిగి ఇస్తాయి కంపల్సరీ. మనం ఏదో ఒక ఎరువు ఏదో ద్రవ రూపంలోనో ఏదో ఒకటి కొంచెం ఇస్తూ ఉండి వాటిని కేర్ తీసుకుంటే సరిపోద్ది. అదే పని వాళ్ళు మరి నాకైతే తెలియదు ఎందుకు జరుగుతుందో తెలియదు. మనమైతే ప్రేమిస్తాం కాబట్టి మనం పోసిన దానికి నీళ్లు పోసినా లేకపోతే ఏం చేసినా సరే, ఒక గుప్పిడి మట్టేసినా సరే ఇష్టంగా చేస్తాం కాబట్టి మనం ఉన్నప్పుడు ఉన్నంత హ్యాపీగా మాత్రం మొక్కలు ఉండవండి. ఎందుకంటే మనం ప్రేమతో చేస్తాం, ఇష్టంతో చేస్తాం. అవి వీళ్ళు ఏం చేస్తారంటే పని వాళ్ళు వాళ్ళు కేవలం బాధ్యతగా చేస్తారు. మనం చేయమన్నాం కాబట్టి చేస్తారు. ఏ చెట్టుకి ఎన్ని నీళ్ళు వేయాలి, అసలు నీళ్ళు వేయకూడదా వేయొచ్చా, అసలు ఏంటి అనేది వాళ్ళకి ఇంకా సరిగా అవగాహన ఉండదు. మనంత అవగాహన లేక కూడా మనం లేనప్పుడు మొక్కలు పాడైపోతూ ఉంటాయి. అంతకుమించి ఏమీ లేదనుకోండి. అయితే ఏదైనా సరే ఇష్టంగా ప్రేమగా చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మిద్దె తోట అవనివ్వండి, ఏదైనా సరే. చూసారా ఈ పచ్చిమిరపకాయ ఎంత పొడుగుందో. జేవి రత్నం గారని గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపకులు అనమాట. ఆయన వాళ్ళ పొలంలో కోసం తెచ్చిన నారు ఒకటో రెండో మొక్కలు తెచ్చాను నేను, ఎక్కువ కూడా తేలేదు, రెండే మొక్కలు. ఆ మంచి పచ్చిమిరపకాయలు చాలా బాగుంది అసలు. ఆయనకు చాలా thanks చెప్పాలి. అలాగే ఇదైతే మాత్రం సిటీజీ గ్రూప్ నేను ఫస్ట్ టైం నేను తీసుకున్న మొక్క ఇది ఈ విత్తనం. ఇదేమో గ్రీన్గా లైట్ గ్రీన్ షేడ్లో, ఇది కూడా అంతే మంచి పొడుగ్గా బాగా వస్తుంది. విత్తనానికని అట్టి పెట్టేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇది కొంచెం కాయ కమ్మదనం ఉండి బాగుంటుందని చెప్పేసి నేను ఎక్కువ దీన్ని ఇష్టపడతాను. అయితే ఎన్నిసార్లు మాకు సరిగా ఎప్పుడు ఆ మొక్కలు బతకలేదు. ఈసారి మాత్రం సిటీజీ వాళ్ళు ఇచ్చింది చక్కగా బతికిందనమాట. దీన్ని విత్తనాలు తీయాలి. చూసారా టమాటాలు వరుసని అన్నీ నేను మళ్ళీ అంతా ఒకసారి అంతా అరేంజ్ చేసేస్తున్నాను, నిమ్మకాయలు అన్నీ కూడా అనమాట. అయితే ఇంత దిగుబడి వచ్చినప్పుడు కోసేటప్పుడు హ్యాపీగా ఉంటుంది, మనం కూర వండుకుని తినేటప్పుడు అంతకంటే హ్యాపీగా ఉంటుంది, ఎవరికైనా పంచుతున్నప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇది నేను ఇంకా హార్వెస్టింగ్కి ఇంకా కడిగి చూపించటం అవ్వలేదు. కంద తర్వాత చామదుంపలు ఇవేంటంటే కడిగేసి నీట్గా చూపించేదాన్ని ప్రతిసారి. ఇది చాలా ఎయిర్ కూలర్ది చాలా చిన్న టబ్ అనమాట. దానిలో ఊరికే నేను అలా పెట్టాను, కానీ నేను దానికి పెద్దగా శ్రద్ధ ఏమీ తీసుకోలేదు. కంద కూడా చాలా బాగా వచ్చిందండి చూడండి. ఇంకా అది తీసేసి వేరే ఇంకా బలంగా ఉండి లోతుగా ఉన్న దానిలో ఇస్తే ఇంకా బాగా వచ్చేదేమో. అయితే అయినా సరే బాగా వచ్చింది, ఎందుకంటే దానికి నేను పెద్దగా పట్టించుకోలేదు. అలాగే చామదుంపలు కూడా, ఈ రెండు హార్వెస్టింగ్లు చాలా టైం టేకింగ్ పని కాబట్టి నేను వీడియో లెంతీగా అవుతుందని చెప్పి చూపించడం జరగలేదు. అలాగే నీట్గా కడిగి చూపించేదాన్ని ప్రతిసారి నేను. నాకు దగ్గర దుంపలు చాలా బాగా వస్తాయి ఎప్పుడూ కూడా. ఈసారి కూడా అంతే సేమ్ అనమాట. ఒక్కసారి లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్కసారి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత హ్యాపీ హార్వెస్టింగో చూసారా. కొంచెం కష్టపడితే మనం ఇష్టంగా చేస్తే ఎంత బాగా వస్తాయో అన్ని రకాలు అనమాట. పెద్దగా కొనాల్సిన అవసరం ఉండదు, కానీ కొన్ని కొనాల్సి వస్తుంది. కానీ ఉన్న వాటిని మనం ఎంజాయ్ చేస్తా తింటాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనకి హ్యాపీ, ముందు మనం కూడా హెల్తీగా ఉంటాం ఇలాంటి పనులన్నీ చేస్తున్నప్పుడు. ప్రతి ఒక్కళ్ళు కూడా టెర్రస్ గార్డెన్లో ఒక రెండు మూడు మొక్కలన్నా వేసుకుని చేస్తారని నేను అందుకే ఇంత వివరంగా నేను ఎప్పుడూ ఇంతసేపు పెద్ద వీడియో అసలు చేయనే చేయను. ఇది అందరికీ ఇన్స్పైర్ అవుతుంది కొంతమంది కన్నా, ఒకళ్ళిద్దరికన్నా అని చేస్తున్నాను.